Praise the Lord, hallelujah. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరట ఈ ఆదివారపు శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. దేవుని బిడ్డలారా, ఈరోజు మందిరానికి వెళ్తున్న మనతో పరిశుద్ధాత్మ దేవుడు ఏం మాట్లాడుతూ ఉన్నాడు చూడండి. రోమీయులకు రాసిన పత్రిక పదిహేనో అధ్యాయం పదమూడవ వచనంలో, కాగా మీరు పరిశుద్ధాత్మ శక్తి పొంది విస్తారంగా నిరీక్షణ గలవారగుటకు నిరీక్షణకర్తయగు దేవుడు విశ్వాసము ద్వారా సమస్త ఆనందముతోనూ సమాధానముతోనూ మిమ్మను నింపునుగాక. పరిశుద్ధాత్మ శక్తిని పొందండి. పరిశుద్ధాత్మ శక్తిని పొందితే మీకు ఒక నిరీక్షణ ఉంటుంది. ఆ నిరీక్షణ ద్వారా మీకు విస్తారమైనటువంటి సమస్త ఆనందము సమాధానము కలుగుతుంది. హల్లెలూయా. కాబట్టి పరిశుద్ధాత్మను పొందుకోవటం, పరిశుద్ధాత్మను కలిగి ఉండటం అది మనకెంతో ఆశీర్వాదం. పరిశుద్ధాత్మను పొందుకోవటం వల్ల ఇక్కడ ఒక మంచి ప్రయోజనం ఏం దొరుకుతుందంటే ఒక నిరీక్షణ ఉంటుంది. ఆ నిరీక్షణ ద్వారా ఏం కలుగుతుందంటే సమస్త ఆనందం కలుగుతుంది, సంతోషము కలుగుతుంది, సమాధానము కలుగుతుంది. కాబట్టి దేవుని బిడ్డలారా, మందిరంలోకి వెళ్ళి మీరు మౌనంగా ఉండగాకండి, ఆత్మపూర్ణులై ఉండండి. నేను పదే పదే చెప్తున్నాను, అనాలోచనగా ఉండగాకండి, ఆత్మపూర్ణులై ఉండండి. ఆత్మపూర్ణులై పరిశుద్ధాత్మతో నింపుదల, పరిశుద్ధాత్మ కలిగి మీరు జీవించండి. చూడండి, మరి అపోస్తుల కార్యం ఒకటో అధ్యాయం ఎనిమిదో వచనంలో ఏం చెప్తుందంటే, పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తి పొందెదరు అని చెప్పబడతా ఉంది. పరిశుద్ధాత్మ మన మీదకి వస్తే ఒక శక్తిగా ఉంటాం, శక్తిని పొందుతాం. ఒక శక్తి శక్తి అంటే మన మీద శారీరకంగా బలంగా ఉంటాం అనేది కాదు, ఆత్మీయ బలం ఉంటుంది. అది క్రియలలో, అది మన విశ్వాసంలో, మన ఆత్మీయ మేలులో, ఆత్మీయ ఫలవర్తమైన జీవితంలో అది మనకి కనిపిస్తూ ఉంటుంది. అదే మనం ఇక్కడ చదువుకున్న రోమపత్రికలో పరిశుద్ధాత్మ శక్తి, పరిశుద్ధాత్మను పొందితే మీరు శక్తిగా ఉంటారు. ఎలా అంటే మనము కష్ట సమయాల్లో, ఇబ్బంది సమయాల్లో ఒక నిరీక్షణ ఉంటుంది మనకి. మన దేవుడు మనకు ఉన్నాడు, మన ప్రభు మనకు ఉన్నాడు. ఎలాంటి పరిస్థితుల్లోనైనా ప్రభు మీద ఆధారపడేటప్పుడు ఈ పరిశుద్ధాత్మ ఉపయోగపడుతుంది. కాబట్టి ప్రభు మీద ఆధారపడ్డప్పుడు మనకు ఒక నిరీక్షణతో ఎదురు చూడటం, దేవుడు వస్తాడు, దీవిస్తాడు, చిగురు మొలిపిస్తాడు, మోడు బారిన జీవితాలు ఫలభరితంగా చేస్తారు, ఎండిన మొద్దుని చిగురింపజేస్తాడు. ఏ రోజుకైనా నా ఆత్మీయ జీవితం, నా కుటుంబం ఆశీర్వదించబడుద్ది, మేలుతో నింపబడుద్ది. ఏ రోజుకైనా నేను వృద్ధిలోకి వస్తా, ఏ రోజుకైనా నా సంఘం అభివృద్ధిలోనికి వస్తుంది. ఇలా నిరీక్షణ పరిశుద్ధాత్మను పొందిన వారికి దేవుని మీద ఆధారపడే నిరీక్షణ ఉంటుంది. అట్లాంటి వారు మహా ఆనందం, హల్లెలూయా, సమస్త ఆనందం సమాధానముతో నింపబడతారు. అందుకనే మనం దేవుని మీద కష్ట నష్ట పరిస్థితుల్లో దేవుని మీద డిపెండ్ అవటం, దేవుని మీద ఆధారపడటం, ఒక నిరీక్షణతో దేవుని కోసం ఎదురు చూడటం అనేది మానవులుగా మన వల్ల కాదు, పరిశుద్ధాత్మ సహాయం చేస్తాడు. పరిశుద్ధాత్మ సహాయం చేస్తాడు. కాబట్టి దేవుని మందిరములో ఆత్మపూర్ణులై పరిశుద్ధాత్మ సహాయాన్ని కోరండి, పరిశుద్ధాత్మతో నింపబడండి, పరిశుద్ధాత్మను కలిగి ఉండండి. దేవుని బిడ్డలారా, యోహాను పుట్టినప్పటి నుండి పరిశుద్ధాత్మ శక్తితో నింపబడ్డాడంట.
పుట్టినప్పటి నుండి పరిశుద్ధాత్మ శక్తితో నింపబడ్డ యోహాను ఏమండి, ప్రజలను దేవుని వైపు మళ్లించటం, వారిని సిద్ధపరచటం, స్థిరపరచటం అనేది మనం చూస్తూ ఉన్నాం. మరి పరిశుద్ధాత్మతో నువ్వు నింపబడినప్పుడు నువ్వు మౌనంగా ఉండవు అనేది కూడా మనకి ఇక్కడ తెలియజేస్తూ ఉంది. సేవకులారా, దేవుని ఆత్మతో నింపబడితే మీరు మౌనంగా ఉండరు. విశ్వాసులారా, దేవుని ఆత్మతో నింపబడితే మీరు మౌనంగా ఉండరు. ఏం చేస్తారు? ఒకరికైనా సువార్త చెబుదాం, ఒకరినైనా ప్రభు వైపు మళ్ళిద్దాం, ఒకరినైనా ప్రభు దగ్గర నడిపిద్దాం, ఒకరినైనా ప్రభు దగ్గర తీసుకొని వెళ్దాం, మందిరానికి నడిపిద్దాం, వాళ్ళ పాపాలు మానుకునేటట్టు చేద్దాం, మారు మనసు పొందేటట్లు చేద్దాం. పరిశుద్ధాత్మ నింపుదల, ఆత్మ నింపుదల కలిగినప్పుడు, మీరు ఆ శక్తితో నింపబడినప్పుడు ప్రభు వైపు అనేకులు మళ్లించాలని ఒక తృష్ణ, ఆసక్తి మీలో కలుగుతుంది. బాల్యము నుంచి, పుట్టినప్పటి నుండి పరిశుద్ధాత్మతో నింపబడిన యోహాను, ఒక మాట చెప్పాలంటే మరి శుభవచనం వినినప్పుడే యోహాను గర్భములో పరిశుద్ధాత్మతో గంతులు వేసినట్లుగా చూస్తా ఉన్నాం. మరియా శుభవచనం వినటంతో ఎలిజబెత్ గర్భంలో ఉన్న యోహాను ఆరో నెలలోనే పరిశుద్ధాత్మతో నింపబడి గంతులు వేసినట్లుగా చూస్తా ఉన్నాం. దేవునికి స్తోత్రం. కాబట్టి పరిశుద్ధాత్మతో నింపబడితే మీరు మౌనంగా ఉండరు. దేవుని గురించి పాడకుండా, దేవుని గురించి స్తుతించకుండా, దేవుని గురించి మాట్లాడకుండా, దేవుని గురించి ప్రకటించకుండా, పాపుల్ని ప్రభు వైపు తిప్పకుండా మీరు మౌనంగా ఉండరు. ఎందుకంటే మీలో మనలో పరిశుద్ధాత్మ ఒక కార్యం చేస్తూ ఉన్నది. కాబట్టి రెండు విషయాలు చెప్పా. పరిశుద్ధాత్మ మీరు పొందినప్పుడు శక్తితో ఉంటారు. ఆ శక్తి ఎలాంటి శక్తి అంటే సమస్త ఆనందముతోనూ సమాధానముతోనూ నింపే ఆశీర్వాదాన్ని కలిగి ఉంటాం. అది నిరీక్షణ ద్వారా మనకు కలుగుతుంది. రెండు, పరిశుద్ధాత్మతో నింపబడినప్పుడు మనం మౌనంగా ఉంటాం. అనేకుల్ని ప్రభు వైపు త్రిప్పేటట్లు, ప్రభుని ఘనపరచడానికి, ప్రభుని పాడటానికి, ప్రభుని ఆరాధించడానికి, ప్రభుని ప్రకటించటానికి దేవుని ఆత్మ మనలో పనిచేస్తుంది. కాబట్టి పరిశుద్ధాత్మ ఇంకా అనేకమైన కార్యాలు చేస్తుంది. మీరు ఇంకా నేర్చుకోండి, తెలుసుకోండి. ఈ ఆదివారం మందిరంలోకి వెళ్ళి ఆత్మపూర్ణులై ఉండండి, ఆత్మను కలిగి ఉండండి. ఆ ఆత్మతో మీ ఆత్మీయ జీవితాన్ని పండించుకోండి. మీ ఆత్మీయ జీవితాన్ని ఫలవంతంగా అభివృద్ధిలోకి ఒక శక్తిగా మీరు ఉండండి. హల్లెలూయా. ప్రార్థన చేద్దాం. సర్వకృప అనేది యేసు ప్రభువా, పరిశుద్ధాత్మను కలిగి సమస్త ఆనందముతో సమాధానంతో నింపబడి అనేకుల్ని మీ వైపు మళ్లించే బిడ్డలుగా, ఒక నిరీక్షణ కలిగిన బిడ్డలుగా ఉండే కృప దయచేయమని, మీ మీద ఆధారపడే ఆ పరిశుద్ధాత్మ మేము కలిగి ఉన్నప్పుడు మా కష్ట నష్టాల్లో మీ మీద ఆధారపడే ఒక నిరీక్షణ మాకు ఉంటుంది. ఆ కృప దయచేయమని ఈ ఆదివారం నీ సన్నిధిలో ఆత్మను కలిగి ఆత్మ పూర్ణులై ఆరాధించే కృప దయచేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.